ఈ సంవత్సర కాలంలో Hydra ఎన్నో అంటే ఎక్స్పీరియన్సెస్, గుడ్ ఎక్స్పీరియన్స్ ఉన్నాయి, కొన్ని అక్కడక్కడ బెటర్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి. బట్ బై అండ్ లార్జ్ చూస్తే కనుక ఒక మీరు చూస్తే ఒక పద్ధతిగా ఒక సిస్టమాటిక్ పద్ధతిలో డిజాస్టర్ మేనేజ్మెంట్ని అడ్రస్ చేయడానికి కావాల్సినటువంటి ఒక స్ట్రాటజికల్ ప్లానింగ్ తోటి మేము ముందుకు వస్తూ దాదాపు ఐదు వందల ఎకరాల పైన ఈ ల్యాండ్ని కూడా మేము కబ్జాల చెర నుంచి కూడా విడిపించి అది దాదాపు ముప్పై వేల కోట్ల పైన ఉన్నటువంటి దాని వాల్యూ అది. ఇంతేకాకుండా ఈ చెరువుల్ని కూడా మనం ఇప్పుడు ఏదైతే మేము ఆరు చెరువులు Hydra ఆధ్వర్యంలో చేస్తున్నామో ఈ ఆరు చెరువుల్లో కూడా ఇంతకుముందున్న ఏరియా కన్నా డబల్ చేసి దాదాపు ఇదే డెబ్బై ఐదు ఎకరాల పైన, అంటే దాని మీరు చూస్తే కనుక దాంట్లో హోల్డ్ చేసే వా వాటర్ వచ్చేసి మూడు వందల మిలియన్ లీటర్ల వాటర్ ఉంటుంది అనమాట. అంటే ముప్పై కోట్ల వా లీటర్ల వాటరు ఏదైతే రోడ్ల మీద ఉండేటువంటి వాటరో లేకపోతే వృధాగా మూసిలోకి వెళ్ళేటువంటి వాటరో ఇప్పుడు చెరువుల్లోకి వస్తుంది అనమాట. ఇంకా ఇట్లా ఎన్నో చెరువులు, కుంటలు లేకపోతే ఆక్రమితమైనటువంటి ప్రాంతాలని Hydra తప్పకుండా మాకు లోతైన ఎంక్వైరీ ద్వారా అన్నింటినీ వీలైనంతవరకు మాకున్నటువంటి రిసోర్సెస్ తోటి మేము తీయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. లీగల్గా ఏమైనా ఉంటే కూడా లీగల్గా కూడా మేము టేకప్ చేస్తూ స్ట్రాంగ్ లీగల్ టీమ్ ఆల్రెడీ ఉంది. దీనికి సహకరించినటువంటి ప్రభుత్వానికి అండ్ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి మాకు మెయిన్గా ఈ ఫండింగు ఇదంతా ఇచ్చి ఈ చెరువులు అంటే ఓన్లీ కూల్చడం కాదు, మనం దీన్ని నిర్మాణం చేయాలనేటటువంటిది ఒక ముఖ్యమంత్రి గారి ఆదేశాలకు అనుగుణంగా మేము ఇక్కడ ఈ నిర్మాణం ఆరు చెరువులు టేకప్ చేయడం కూడా జరిగింది. సో ఇంకా ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున కూడా చెరువులు టేకప్ చేస్తూ అసలు యాక్చువల్గా మేము చేస్తున్నటువంటి యాక్చువల్గా ఇప్పుడు ఎంకరేజ్ చేయాలంటే మీరు చూస్తున్నారు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసే పరిస్థితి చెరువు ప్రాంతాల్లో మీరు ఉన్నది. సో దీన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉత్తి దీన్ని అంటే ఎంక్రోచ్మెంట్స్ని నివారించడంతో పాటు ఆ చెరువుల పునరుద్ధరణ, నాలాలు కూడా వీలైనంత వరకు మనం పునరుద్ధరణ, దీంట్లో ఒక సామాజిక కోణంతో అంటే పేదవాళ్ళు లేకపోతే ఎప్పుడో ఇల్లులు కట్టుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా Hydra రాకముందు ఇల్లులు కట్టుకున్న వాళ్ళు లేకపోతే సామాజిక కోణంలో ఏదైతే ఉన్నాయో వాటిని మేము తప్పకుండా వాటిని మేము ఎగ్జామ్ చేస్తూ మేము ఒక ప్రభుత్వం ఏదైతే ఒక నిర్దిష్టమైన పాలసీ ఉందో, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఉన్నాయో వాటికి అనుగుణంగా మేము ముందుకు పోవడం కూడా జరుగుతుంది. పార్కును తీసామనుకోండి, పార్కును తీస్తే అక్కడ ఎకరా ల్యాండ్ ఉంటుంది, దాని వాల్యూ ముప్పై నలభై కోట్లు ఉంటుంది. దాంట్లో ఉండేది ఒక షెడ్ ఉండి ఒక లెవర్నో పెట్టి ఒక వాచ్మెన్ గానే ఏమన్నా పెడతారు. మేము ముందుగానే నోటీస్ ఇస్తాము, వాళ్ళని తీస్తాం. బట్ అక్కడ ఉండేది ఆ వాచ్మెన్ వాళ్ళు కాదు, దాని వెనకాల ఉండేవాళ్ళు వేరే పెద్దవాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు, ఇది ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయో, ఎవరైతే కనుక ఈ భూమిలో వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయో వాళ్ళు దీన్ని మిస్ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళటం అంటే ఒక రాంగ్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళటానికి వాళ్ళని ఎవరిని ముందు పెట్టి బుల్డోజర్ ముందు పెట్టేసి చేయటం, ఇట్లాంటివన్నీ చూసాం మనం. సో ఇవన్నీ కూడా చేస్తూ ఏంటంటే వాళ్ళ ఇంట్రెస్ట్లు ఎప్పుడైతే కనుక మేము Hydra అనేది వాళ్ళని ఎఫెక్ట్ అవుతుందో అప్పుడు ఇటువంటి చేస్తూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున Hydra పేదవాళ్ళ మీద మేము ఐదు వందల ఎకరాలంటే ఎకరాల్లో వచ్చిందంటే ఎవరిది వస్తుంది? అది ఎకరాల్లో ఒక ఎకరా పార్క్ అంటే ఎవడు ఎవడు స్వాధీనంలో ఉంటుంది? ముప్పై నలభై కోట్లు ఎవడు స్వాధీనంలో పెట్టుకుంటాడు? సో ఇవన్నీ చూస్తే కనుక మనం అర్థం కావాలి, మేము స్వాధీనం చేసుకున్న ఆస్తులు బట్టే మీకు అర్థం కావాలన్నమాట. మిస్ఇన్ఫర్మేషన్ ఫస్ట్ నుంచి కూడా Hydra మీద తీసుకెళ్ళటం జరుగుతూ వస్తుంది. సో ఎప్పుడైతే కనుక Hydra స్టార్ట్ చేసినప్పుడు మూసీకి సంబంధం లేకుండా కానీ మూసీకి మాకు ఇది చేయటం అండ్ అట్లానే పేదల మీదకి వెళ్తున్నారు అని చెప్పి చెప్పడం. ఓవైసీ కాలేజ్ విషయంలో కూడా గతంలో కూడా మేము చెప్పాం. జరిగింది యాక్చువల్గా ఒక ట్విట్టర్ స్పేస్ అనే దాన్ని ఒక ఎన్ఆర్ఐస్ అందరూ కూడా జరిగిన ఇంటర్వ్యూలో వాళ్ళు చాలామంది దేశాల నుంచి అందరూ కూడా అడిగినప్పుడు దాంట్లో ఒక అంటే ఒక ప్రశ్నకి మైలార్దేవరపల్లి అక్కడ దాని దగ్గర ఉన్నటువంటి ఏదైతే కనుక ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో ఫుట్పాత్ మీద ఉన్న ఎంక్రోచ్మెంట్స్ పేదవాళ్ళే అవి తీయాలని ఎవరు అడిగినప్పుడు లేదు Hydra ఒక సామాజిక కోణంతో పనిచేస్తుందని చెప్పి చెప్తూ దాంట్లో భాగంగా కూడా వేరే స్కూల్స్ దగ్గర కానీ లేకపోతే ఇట్లా కాలేజ్ దగ్గర వచ్చినప్పుడు ఈ ఓవైసీ కాలేజ్ కూడా మీరు చూస్తే కనుక రెండు వేల పదిహేను పదహారులో ఈ కాలేజ్ నిర్మాణం జరిగింది. రెండు వేల పదిహేను పదహారు నిర్మాణం అయిన తర్వాత ఆ పక్కన కాలనీ కూడా వచ్చింది, ఒక ఎంఎం కాలనీ వచ్చింది, ఈ కాలేజ్ కూడా అయింది. రెండు వేల పదహారు తర్వాత అంటే డిసెంబర్ పదహారో తారీఖు రెండు వేల పదహారున ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇష్యూ అయింది. ఇంతవరకు ఫైనల్ నోటిఫికేషన్ కాలేదు. ఫైనల్ నోటిఫికేషన్ కానిది ఇట్లా ఏది ఆ సూరం చెరువు ఏదైతే ఫాతిమా కాలేజ్ ఉందో అలా ఇంకా ఐదు వందల యాభై ఆరు వందల చెరువులు ఉన్నాయన్నమాట సిటీలో. అంటే దాదాపు ఎనభై శాతం చెరువులకు ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయింది, ఫైనల్ నోటిఫికేషన్ కాలేదు. ఫైనల్ నోటిఫికేషన్ అయింది కేవలం ఒక నూట నలభై చెరువులకే, మిగతా దాదాపు ఐదు వందల యాభై చెరువులకు అసలు నోటిఫికేషన్ ఇవ్వలేదు. అంటే ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయింది, అది కూడా పది పదిహేను ఏళ్ళ క్రితం అయింది, ఇంతవరకు మళ్ళీ దాని కాలేదు. ఇంకో వంద రెండు వందల చెరువులకు అసలు ఇంతవరకు నోటిఫికేషన్ కూడా లేదు, అసలు ఎక్కడ కూడా ఏ ప్రిలిమినరీ లేదు, ఫైనల్ లేదు. సో ముందు నోటిఫికేషనే కాలేదు, అంటే ప్రాసెసే కంప్లీట్ కాలేదు. కంప్లీట్ కాకుండా మనం దీని మీద ఎవరికి వాళ్ళు దోచినట్టు వాళ్ళు మాట్లాడటం, మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయటం ఇవన్నీ చేస్తూ ఈ ఇవన్నీ చెప్తున్నారు. సో ఎన్నింటికి అతీతంగా Hydra మేము చెప్తున్నాం, తప్పకుండా ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయో దానికి అనుగుణంగా, ఏదైతే చట్టాలు ఉన్నాయో దానికి అనుగుణంగా ఒక సామాజిక కోణంలో, ఎందుకంటే చాలా ఇల్లులు కట్టారు, చాలా ఇది ఉన్నాయి, మేము క్లియర్గా చెప్పాము అనాథరైజ్డ్ కమర్షియల్ స్ట్రక్చర్స్ ఏదైతే Hydra రాకముందు ఉన్నాయో వాటిని తప్పకుండా వాటి మీద యాక్షన్ తీసుకుంటాం. కమర్షియల్ అనే దానికి మనం చాలా క్లియర్గా తీసుకోవాలి, ఆ డెఫినేషన్ దానికి తీసుకుంటాం. అండ్ ఫైనల్గా ఇవన్నిటి కూడా కోర్టులు ఏదైతే ఇచ్చిన ఉత్తర్వులు చట్టాలు ఉన్నాయో దానికి లోబడి Hydra తప్పకుండా పనిచేస్తుంది. నోటిఫికేషన్స్ ఎందుకు పర్టికులర్ ఒక కాలేజ్ ఒక స్కూల్ గురించి ఎందుకు అడుగుతున్నారు, ఎవరి ఇంట్రెస్ట్లు ఏంటి అనేది చూ అన్ని అన్నిటికీ ఒకటే రూల్ అప్లై చేయాలి. అది హిందువులదైనా ముస్లిమ్స్దైనా సిక్కులదైనా ఎవరైనా మతాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా ఒక స్ట్రక్చర్కి ఏదైతే ఉందో అదే అప్లై చేయాలి. దాంట్లో సామాజిక కోణం చూడాలి, పేదవాళ్ళది ఉంటే కనుక పేదవాళ్ళది చూడాలి. సో ఇప్పుడు ఎఫ్టీఎల్ ఉంది కదా అని చెప్పి పేదవాళ్ళు ఇల్లు కొలగొడదామా? కాదు కదా. సో తప్పకుండా ఆలోచన చేయాలి. అది ఎప్పుడో ఎప్పుడు Hydra అనేది మొన్న వచ్చిన సంస్థ, ఒక సంవత్సరం క్రితం, అంతకుముందు కట్టిన వాటిలన్నింటినీ కూడా ఒకే రూల్ పెట్టాలంటే కాదు కదా. సో దానికి అందుకోసం Hydra Hydra కు ఒక క్లియర్గా మార్గదర్శక సూత్రాలు ఇస్తూ గవర్నమెంట్ ఒక పాలసీ కూడా అనౌన్స్ చేసింది. ఆ పాలసీకి అనుగుణంగానే పనిచేస్తుంది.